రోడ్డెక్కిన జనసైనికులు. పాతపట్నం జనసేన నాయకుల వైఖరిపై అసంతృప్తి సెగ. జనసేన స్థాపించిన నుంచి పాతపట్నంలో బలమైన జనసైనికులు ఉన్నా ఇంతవరకు నాయకత్వ లోపం వెంటాడుతూ వచ్చింది. ఆర్థికంగా బలమైన వ్యక్తి అండగా ఉంటారని ఆశించేలోపే కూటమిలో కలిమి లేకుండా పోయింది. జనసేనకు పాతపట్నంలో నాయకత్వానికి సారథ్యం వహిస్తుంది అనుకున్న కొరికాన భవానీ కాస్త ఒంటెద్దు పోకడలతో ముందుకు సాగుతోంది. కొత్తగా పార్టీలో జాయిన్ అయిన కేడర్పై పట్టు లేకపోవడం, ముందు నుండి పార్టీ కోసం పనిచేసిన వారికి సముచిత స్థానం కల్పించలేకపోవడం ఇక్కడ అసంతృప్తికి ప్రధాన కారణం. అందులోనూ కూటమి నాయకులతో ఆమెకు పొసగడం లేదు. ఫ్లెక్సీ పోస్టర్లలో కూడా ఒంటరి ఫోటోలతోనే దర్శనమిస్తుండడంపై సొంత పార్టీ నాయకులే విమర్శలు గుప్పిస్తున్నారు. కూటమి పార్టీల అధినాయకుల ఫోటోలు లేకుండా పోస్టర్లు వేయడంపై సొంత పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు. ఇప్పుడు పార్టీలో మండల నాయకుల నుంచి నామినేటెడ్ పదవుల వరకు జన సైనికులతో మమేకమై పార్టీకి ఏది మేలో అది చేయడం లేదనేది ప్రధాన వాదన. కొత్తగా ఇతర పార్టీల నుంచి పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నారు. దీనిపై ముందు నుంచి పార్టీ కోసం కష్టపడిన వారు పార్టీలో సైలెంట్ అయిపోతున్నారు. కానీ పార్టీ వదులుకోలేక సైలెంట్గా ఉండలేక ఉన్న కొందరు మాత్రం తిరగబడి నిరసన తెలుపుతున్నారు. ఇందులో భాగంగానే నేడు హిరమండలం మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి రచ్చకెక్కింది. ఇందులో భాగంగానే నేడు హిరమండలం మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి రచ్చకెక్కింది. పార్టీలో ముందు నుండి పార్టీ కోసం కష్టపడిన వారికంటే పార్టీ గెలుపొందాక పార్టీలో కలిసి కనీసం పార్టీ కోసం ఒక కార్యక్రమం కూడా చేయని వారికి ఈ పదవి ఎలా కట్టబెడతారని జనసైనికుల వాదన.
నమస్కారం అండి. మాది పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం నుంచి చొరలింగి ఎంపీటీసీ అభ్యర్థిగా గత 2020 సంవత్సరంలో నేను అధికారికంగా పార్టీ బీఫామ్ తీసుకుని పోటీ చేశాను. ఇప్పుడు సమస్య ఏంటంటే ఇటీవల పార్టీ ఏర్పాటు చేసినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని ఈ మూడు మండలాల నాయకులు ఎవరిని తెలియజేయకన్నా అనౌన్స్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. పార్టీ కోసం చాలామంది జన సైనికులు, పూర్వ జన సైనికులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, పోటీ చేసిన వ్యక్తులు ఉన్నారు. ఉద్యోగులు వదిలి గత వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా కేసులు పడి ఈ రోజుకి మేము ప్రజల్లో ఉండి నలిగి ఒక ఉత్కంఠ స్థాయికి ఈరోజు నించున్నాం, అధికారం తెచ్చుకున్నాం అనే సమయంలో మాకు ఆనందం లేకుండా చేయడం చాలా దురదృష్టకరం. పిల్లర్ను కోల్పోతే పార్టీ అనేది అది దాని ఎదుగుదలను కోరుకోదు అనేసి నా ఉద్దేశం. కష్టపడిన నాయకులను మీరు గుర్తించాలి. దీని మీద తప్పనిసరిగా గ్రౌండ్ లెవెల్లో పునఃపరిశీలన చేసి ఈ మూడు మండలాల నాయకుల్ని లేదా హిరమండలంకి ఇది ఇచ్చారు కాబట్టి హిరమండలం నాయకుల్ని కూర్చోబెట్టి ఒక ఫైనల్ అవుట్పుట్ తీసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక మంచి వ్యక్తిని, కష్టపడిన వ్యక్తిని, పార్టీ కోసం నించున్న వ్యక్తిని, అన్ని రకాలుగా ఉన్నటువంటి వ్యక్తిని, మూలాలు కలిగిన వ్యక్తిని ఈ ఏఎంసీ చైర్మన్ పదవిని ఇస్తారనేసి నేను మనస్ఫూర్తిగా మా మండలం తరపున, పాతపట్నం నియోజకవర్గం తరపున నేను చేతులెత్తి మీకు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.